నమస్తే, welcome to People TV News. మహిళా కార్పొరేటర్ పై అనుచిత వ్యాఖ్యలు చేస్తే ఉరికించి కొట్టుడే. కుతుబులపూర్ వికలాంగుల సంఘం నాయకులు ఈ రోజు ఉదయం సూరారం కాలనీ ఓ జెండా వద్ద ఒక కార్పొరేట్ను వికలాంగురాలు అని చెప్పిన పార్టీలు మార్చుతూ కాంగ్రెస్లోకి వెళ్లిన శ్రీధర్ ఫోటోకు చెప్పులతో కొట్టి నిరసన తెలియజేస్తున్న ఉమా రమేష్ వాణిలు. ఈ సందర్భంగా సభ్యులు మాట్లాడుతూ మహిళా కార్పొరేటర్లు వికలాంగురాలు అని అనుచిత వ్యాఖ్యలు చేస్తే చెప్పు దెబ్బలు తింటారు. శ్రీధర్, నీవు ఒక కబ్జా కోరువు. నీవు పార్క్ స్థలాలను కబ్జా చేయడానికి వెళ్ళింది నిజం కాదా? ఆరోగ్యంగా ఉన్న మహిళను వికలాంగురాలు అంటావా? సిగ్గులేదా నీకు? వికలాంగులు అంటే నీకెందుకు చిన్న చూపు? వికలాంగులు రాజకీయాలలో ఉండకూడదా అని నిన్న ప్రశ్నిస్తున్నా. నీవు నిజంగా కాంగ్రెస్ వాడివి అయితే అధికారంలోకి వస్తే వికలాంగుల పెన్షన్ పెంచుతాము అని దొంగ హామీ నిజం చెయ్యు. చేతనైతే మా పెన్షన్ పెంచేలా చూడు, అంతేకాని చిల్లర మాటలు మాట్లాడుకు.
శ్రీధర్ రెడ్డి గారు మా హేమలత సురేష్ రెడ్డి గారిని అనడానికి మీకు అధికారం లేదు. హ్యాండిక్యాప్, ఆమె హ్యాండిక్యాప్ అయితే ముందుకొచ్చి ఓట్లు ఎట్లా గెలిపిస్తుంది? మా సురేష్ రెడ్డిని ఎలా గెలిపిస్తుంది? అదొకటి. హ్యాండిక్యాప్ వాళ్ళ గురించి మాట్లాడడానికి మీకు అధికారం లేదు. హ్యాండిక్యాప్ వాళ్ళంటే మేము కాదు హ్యాండిక్యాప్, మీరు ఫిజికల్ హ్యాండిక్యాప్. అర్థమైందా? మా గురించి ఏమన్నా మాట్లాడారనుకో, ఏదన్నా ఉంటే మీరు మీరు చూసుకోండి, అంతేగాని మా హ్యాండిక్యాప్ వాళ్ళ ద్వారా వచ్చారనుకో మీకు చెప్పు దెబ్బలు కంపల్సరీ పడతాయి. మా ద్వారా మీకు చెప్పు దెబ్బలు మేము కొడతాము. చెప్పు దెబ్బలు ప్రతి ఆడపిల్ల నిన్ను కొట్టాల్సి వస్తుంది. ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ అదే అధికారం నీకు లేదు, అవసరమే లేదు, అనే అధికారం లేదు. హ్యాండిక్యాప్ వాళ్ళంటే ఏంది? హ్యాండిక్యాప్ వాళ్ళని అనాల్సిన అవసరం నీకేంది? నీ బాధ్యత నువ్వు చూసుకో, అంతవరకే. నువ్వు పార్టీలో ఉన్నావో పార్టీ మాటలే మాట్లాడు. హ్యాండిక్యాప్ వాళ్ళు అనేసి మా హేమలత సురేష్ రెడ్డిని అనడానికి అధికారం లేదు. ఆమె హ్యాండిక్యాప్ అయితే వచ్చి ఎలా మమ్మల్ని గెలిపించుకుంటుంది? మాకు సహకారం ఎలా చేస్తుంది? మాకు బండ్లు ఇచ్చారు వాళ్ళు, ప్రతి విషయంలో ముందుకొచ్చారు. మన శ్రీశైలం కూడా మేము ఇంటికి వెళ్తే మాకు సహకారం చేయలేదు. కానీ మీరు మాట్లాడడానికి అవకాశం లేదు. నేను చెప్తున్నా, మా ద్వారా మీరందరు చెప్పు దెబ్బలు మీకు మెడలో చెప్పులేసి మేము తిప్పిస్తాం. మిమ్మల్ని గెలిపించిన వాళ్ళకు బుద్ధి లేదు అసలు. మిమ్మల్ని గెలిపించకుండా ఉండాల్సింది. అసలు మీరు ఉండాల్సింది కూడా ఈ 3 సంవత్సరాలే ఉంటారు, ఆ తర్వాత మీరు ఉండరు. ఎప్పటికైనా మా బీఆర్ఎస్ పార్టీయే వస్తుంది, అది మాత్రం నేను కంపల్సరీ చెప్తున్నా.
హేమలత సురేష్ రెడ్డి గారు ఆమె వీల్ చైర్లో వచ్చి నీకేమన్నా నామినేషన్ వేసిందా? నీకు తెలియదా? వికలాంగుల గురించి అంత కించపరచంగా హీనంగా మాట్లాడడం నీకు మంచిది కాదు. మీకు మీ రాజకీయాలు ఏంటంటే మీరు చూసుకోండి. వికలాంగ.